July 7, 2025 సోమవారం అంటే ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి మీ మాటలతో కొంతమంది వ్యక్తులను బాధిస్తారు. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. చేపట్టిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ నినాదంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు ఆశించిన రీతిలో రాణించవు. ఉద్యోగము అదనపు బాధ్యతలు వలన తగిన విశ్రాంతి ఉండదు. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి పెరుగుతుంది. వృషభ రాశి. కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా చికాకులు పెరుగుతాయి. నూతన వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు వాయిదా వేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు పనిచెయ్యవు. ఆర్థిక వ్యవహారాలు కొంత మందగిస్తాయి. నిరుద్యోగుల కష్టం ఫలించదు. వ్యాపార ఉద్యోగాలు నిలకడగా లోపిస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇతరులతో జాగ్రత్త వ్యవహరించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు. పాత రుణాలు తీరి ఊరట పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగములు సానుకూల ఫలితాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. ఈరోజు ఈ రాశి వారికి దూర ప్రాంతాల నుంచి అరుదైన సమాచారం అందుతుంది. ఆదాయం అంతగా ఉండదు. ఒక వ్యవహారంలో ఇంటా బయట సమస్యలు పెరుగుతాయి. చిన్ననాటి మిత్రులతో స్వల్ప మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగమున తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు అని చెప్పవచ్చు. సంతానం ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించాలి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి ఆరోగ్య విషయంలో శుభవార్త వింటారు. బంధుమిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు. నూతన వ్యాపారులకు సన్నిహితుల నుంచి పెట్టుబడులు అందుతాయి. బంధువులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలతో పదోన్నతులు పెరుగుతాయి. తదుపరి కన్యరాశి. ఈ రాశి వారికి ఈరోజు ధన వ్యవహారాలలో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. సంతానం ఉద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తాయి. చుట్టుపక్కల వారితో ఊహించని విభేదాలు కలుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ఇతరుల వ్యవహారాలకు జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అవసరాలకు సన్నిహితుల నుండి ధన సహాయం లభిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించటానికి శ్రీకారం చుడతారు. దైవ సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి ఈరోజు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలతో సోదరులతో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారులతో ఆదరణ పెరుగుతుంది. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు వృత్తి ఉద్యోగాలలో వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. దైవ అనుగ్రహంతో అనుకున్న పనులు అన్నీ పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో లాభాలు అందుకుంటారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ప్రయాణాలలో స్వల్ప ఇబ్బందులు కలుగుతాయి. చివరిగా ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంది అనే చెప్పవచ్చు. తదుపరి మకర రాశి. ఈరోజు ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో వైద్యులు సంప్రదింపులు అవసరమవుతాయి. ఇంటా బయట కొన్ని పరిస్థితులు మరింత చికాకుగా కొనసాగుతాయి. కుటుంబ సభ్యులతో కారణం లేకుండానే వివాదాలు కలుగుతాయి. ఉద్యోగస్తులు అధికారులతో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. ఆర్థిక ఇబ్బందుల వలన ఒత్తిడి అధికమవుతుంది. నూతన రుణయత్నాలు అంతగా కలిసిరావు. ఈ మకర రాశి వారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటున్నాను. తదుపరి కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉద్యోగమున అదనపు బాధ్యతల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. పాత రుణాలు తీరుతాయి. ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తారు. వ్యాపారమున బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి లాభాలు పొందుతారు. ఈరోజు ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. ఈరోజు ఈ మీనరాశి వారికి ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నూతన వ్యాపారాలు విజయవంతంగా సాగుతాయి.
సోదరుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. నిరుద్యోగులకు అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. నేడు అన్ని రాశి ఫలాలు ఇక్కడితో ముగిశాయి. రేపు మన రాసుల యొక్క ఫలాలు రేపు ఎలా ఉన్నాయో ఇంకొక వీడియోలో అయితే తప్పకుండా కలుసుకుందాం. రేపు ఇంకొక వీడియోతో కలుసుకోవడానికి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book. Please subscribe.